గురు బ్రహ్మ గురు విష్ణు ఉపాధ్యాయుడు, ఈశ్వర్ అల్లా జీసస్ ఈ సూర్యుడు. గురు బ్రహ్మ గురు విష్ణు ఉపాధ్యాయుడు, ఈశ్వర్ అల్లా జీసస్ ఈ సూర్యుడు.
Hi friends, welcome to Devansh Study Circle. General సైన్స్లో భాగంగా జీవశాస్త్రం. ఈ యొక్క జీవశాస్త్రంలో మొదటగా మనం అస్థిపంజర వ్యవస్థ గురించి తెలుసుకున్నాం, తర్వాత జ్ఞానేంద్రియాల గురించి తెలుసుకున్నాం, తర్వాత రక్త ప్రసరణ వ్యవస్థ గురించి మనం తెలుసుకుంటున్నాం. అయితే ఈ రక్త ప్రసరణ వ్యవస్థ గురించి మనం ఇదివరకే అంటే ఈ రక్త ప్రసరణ వ్యవస్థను రెండు భాగాలుగా విభజిస్తే ఒక భాగం రక్తం, తర్వాత రెండో భాగం రక్తనాళాలు. అయితే రక్తం, రక్తంలో ఉన్న కణాలు, ఈ విషయం అంతా కూడా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ క్లాస్లో రక్తనాళాల గురించి తెలుసుకుందాం. ఓకే, రక్తనాళాల గురించిన అధ్యయనం ఆంజియాలజీ. రక్తనాళాలను ఉపయోగించి గుండెకు చేసే శస్త్రచికిత్స ఆంజియోప్లాస్టీ. రక్తనాళాల్లో ప్రవహించే రక్తం యొక్క చిత్రాలను తెలిపే పరికరం యాంజియోగ్రామ్. ఈ చిత్రాలను యాంజియోగ్రాఫ్ అంటారు. శరీరంలో ధమనులు, సిరలు లేని భాగాలు గోర్లు, దంత ఎనిమిల్. మొత్తం రక్తనాళాల్లో అతిపెద్దది ధమనులు. మొత్తం రక్తనాళాల్లో అతి చిన్నవి రక్తకేశ నాళికలు. రక్తనాళాల సంకోచ వ్యాకోచాలను ప్రేరేపించున్నది అరటిపండులో ఉండే సెరాటోనిన్ అనే రసాయనం. ఇప్పుడు మనం తెలుసుకునే విషయం చాలా ఇంపార్టెంట్. ఒక వ్యక్తి నుండి రక్తాన్ని తీసేటప్పుడు ధమనుల ద్వారా తీస్తారు. అలాగే ఒక వ్యక్తికి రక్తాన్ని ఎక్కించేటప్పుడు సిరల ద్వారా ఎక్కిస్తారు. ఆక్సిజన్ను కలిగిన రక్తాన్ని మంచి రక్తమని, ఆమ్లజని సహిత రక్తం అంటారు. ఇది ఎల్లప్పుడూ ఎరుపు రంగులో ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్ను కలిగిన రక్తాన్ని చెడు రక్తం అని, ఆమ్లజని రహిత రక్తం అంటారు. ఇది ఎల్లప్పుడూ నీలి రంగులో ఉంటుంది. నీలిరంగు రక్తం కలిగిన శిశువు బ్లూ బేబీ. ఈ లక్షణాన్ని సైనోసిస్ అంటారు. రక్తనాళాలు మూడు రకాలు. 1 ధమనులు, 2 సిరలు, 3 రక్తకేశ నాళికలు. మొదటగా ధమనుల గురించి తెలుసుకుందాం. ఈ ధమనులలో అతిపెద్ద ధమని మహాధమని, అతి చిన్న ధమని ధమనిక, అతి పొడవైన ధమని సూపర్ఫిషియల్ ధమని, తొడ ధమని. తర్వాత ఇవన్నీ కూడా మంచి రక్తాన్ని గుండె నుండి శరీర భాగాలకు సరఫరా చేయును. కానీ గుండె నుండి ఊపిరితిత్తులకు రక్తాన్ని సరఫరా చేసే పుపుస ధమనిలో మాత్రం చెడు రక్తం ప్రవహిస్తుంది.
అన్ని ధమనులలో మంచి రక్తం ప్రవహిస్తుంది, కానీ పుపుస ధమనిలో చెడు రక్తం ప్రవహిస్తుంది. ధమనులను మూడు రకాలుగా చెప్పవచ్చు. అవి: 1 మహా లేదా దైహిక ధమని. ఇది అతిపెద్ద ధమని. ఎడమ జఠరిక నుండి ఆక్సిజన్ కలిగిన రక్తాన్ని శరీర భాగాలకు, ఎడమ జఠరిక నుండి ఆక్సిజన్ కలిగిన రక్తాన్ని శరీర భాగాలకు చేర్చును. మహాధమని లాంటి పెద్ద రక్తనాళాల్లో అతి చిన్న రక్తనాళాన్ని నాళాలకు నాళం అంటారు. 2 పుపుస ధమని. ఇది హృదయం యొక్క కుడి జఠరిక వద్ద ఏర్పడి ఊపిరితిత్తులకు చెడు రక్తాన్ని సరఫరా చేయును. నెక్స్ట్ కరోనరీ లేదా హృదయ ధమని. ఇవి హృదయ కండరాలకు ఆక్సిజన్ కలిగిన మంచి రక్తాన్ని సరఫరా చేయును. ఈ ధమనులలో అడ్డంకులు ఏర్పడిన గుండెపోటు కలుగుతుంది. ఏ ధమనులలో అడ్డంకులు ఏర్పడితే? కరోనరీ లేదా హృదయ ధమనిలో అడ్డంకులు ఏర్పడితే గుండెపోటు వస్తుంది. గుండెపోటు 5 రకాలు. అవి: 1 కార్డియోమెగాలి, ఆర్టీరియోస్క్లెరోసిస్, 3 మయోకార్డినల్ ఇన్ఫెక్షన్, 4 అంజినా పెసోరిస్, 5 ఆస్ట్రియోస్క్లెరోసిస్. ఇప్పుడు ధమనుల గురించి అయిపోయింది. మళ్ళీ సిరలు. సిరలు అతిపెద్ద సిర మహాసిర, అతి చిన్న సిర సిరీక, అతి పొడవైన సిర సాఫినాల్ సిర. సిరలలో రక్త ప్రవాహంకు ఆటంకం కలిగించే వ్యాధి వేరికోస్ వెయిన్స్. సిరలు 4 రకాలు. 1 పూర్వ లేదా ఊర్ధ్వ మహాసిరలు. ఇవి తల, మెడ, చేతుల నుండి ఆక్సిజన్ రహిత రక్తం సేకరించును. పూర్వ లేదా ఊర్ధ్వ మహాసిర. అధో లేదా పరమహాసిర. ఇవి మొండెం, కాళ్ళ నుండి రక్తాన్ని సేకరించును. పుపుస సిర మంచి రక్తాన్ని ఎడమ కర్ణికలోకి చేరవేయును. కరోనరీ హృదయ సిర హృదయ కండరాల నుండి చెడు రక్తాన్ని సేకరించును. 3 రక్తకేశ నాళికలు. ఇవి అతి చిన్న రక్తనాళాలు. ధమనులు వీటితో అంతమవగా సిరలు వీటితో ప్రారంభమవును. ఏకవలయ ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ. వివృత రక్త ప్రసరణ వ్యవస్థ కలిగిన జీవి ఆర్థోపోడా బొద్దింక. సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ కలిగినది ఎకినో మొలస్కా, ఫిష్, మమ్లాస్. ఏకవలయ రక్త ప్రసరణ వ్యవస్థ చేపలు. ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ మనిషి. ఇది వరకు మనం రక్త ప్రసరణ వ్యవస్థకు సంబంధించిన ముఖ్యమైన విషయాల్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మనం మొత్తంగా అస్థిపంజర వ్యవస్థ, జ్ఞానేంద్రియ వ్యవస్థ, జ్ఞానేంద్రియాలు, తర్వాత రక్త ప్రసరణ వ్యవస్థ గురించి తెలుసుకున్నాం. ఇవన్నీ కూడా మన Devansh Study Circle లో ప్లేలిస్ట్లో జనరల్ సైన్స్లో ఉండడం జరిగింది. మళ్ళీ మరొక టాపిక్తో జనరల్ సైన్స్లో జీవశాస్త్రంలో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.